ఈనాడు అధ్యాయం ఏమిటయ్యా అంటే కిరాత మూషికములు మోక్షం పొందుట అనే అధ్యాయం ఇది. ఇందులో ఉన్నటువంటి తత్వం ఏమిటయ్యా అంటే మనల్ని పురాణ పఠనం అనేది ఎప్పుడూ కూడా ధర్మం వైపుగా నడిపిస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడూ కూడా సత్పురుషుల సాంగత్యం అనేది మనం చేస్తూ ఉండాలి. మంచి వాళ్ళతో మనం ఉంటూ ఉండాలి. మంచి విషయాలు అనేవి ఎప్పుడూ కూడా చర్చించుకుంటూ ఉండాలి. తద్వారా సంపూర్ణమైనటువంటి తత్వం అనేది మనకి కలుగుతూ ఉంటుంది. ఇచ్చట దేవశర్మ అనేటువంటి ఒక తండ్రి శివశర్మ అనే ఒక కుమారుణ్ణి చిన్ననాటి నుండి కూడా అతి గారాబంగా పెంచాడు. పెంచిన విధంగా అతగాడు ఎట్టకేలకు తండ్రి యొక్క స్థితి నుండి అతడు వినకుండా అనేకమైనటువంటి వ్యసనములకు అతడు లోనయ్యాడు. ఇంకా తండ్రి దండించినా అతని ప్రయోజనం లేదు, శిక్షించినా ప్రయోజనం లేదు. చివరికి అతగాడిని శపించాడు. ఏమని శపించాడు అంటే, ఓయి శివశర్మ, నీవు నదీ తీరం వద్ద, కావేరీ నదీ తీరం వద్ద ఒక చెట్టు నదీ తూరలో ఎలకగా ఉంటావు, మూషికంగా నీ జీవితాన్ని అనుభవిస్తావు. ఇదే నా శాపము. నీకు ఈ శాపం ఎప్పుడు విముక్తి అవుతుందంటే, నీవు ఎప్పుడైతే కార్తీక మాసం వ్రతమహత్య పురాణాన్ని నీవు శ్రద్ధగా ఆలకిస్తావో అప్పుడే నీకు ఉన్నటువంటి శాపం నుండి నీవు విముక్తుడవుతావు అంటూ తండ్రి తెలియజెప్పాడు. అందుకని మనం ఈనాడు మన ఈ బాలగణపతి స్వామి వారి దేవాలయం వద్ద కూడా అంతే తేజోవంతంగా పురాణాన్ని కేవలం వింటున్న ఫలితం మనకి మాత్రమే కాదు, అనేకమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటి సకల చర జీవరాశులందరూ కూడా ఈ యొక్క భగవంతుడు తెలిపిన దేవతా వాక్కులు అనేవి ఆలకిస్తూ ఉంటాయి. అలా తండ్రి ఇంక శపించదలిచాడు. వెంటనే అతగాడు శివశర్మ మూషికంగా మారిపోయాడు. మారిపోయిన వెంటనే ఇంకా ఎలక జన్మ అనేది, మూషిక జన్మ అనేది ఎంత దుర్భరంగా ఉంటుందో మనందరికీ విదితమే. ఎప్పుడెప్పుడు కనపడుతుందా, ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని మనం చూస్తూ ఉంటాం, ఎక్కడ కనబడినా కూడా. అలా దినదిన గండంగా జీవితాన్ని అనుభవిస్తున్నాడు శివశర్మ మూషిక జన్మలో ఉండి. అనుభవిస్తున్న తరుణంలో ఎట్టకేలకు ఒక శుభ తరుణాన విశ్వామిత్రుల వారు కావేరీ నదీ తీరం వద్దకు చేరుకున్నారు. కావేరీ నదీ తీరం వద్దకు చేరుకున్న సమయంలో తమ శిష్యులని ఒక రావి చెట్టు తోర వద్దకు తీసుకుని వచ్చారు. అనగా రావి చెట్టు తోర చాలా విశేషంగా నీడనిచ్చే ఆ యొక్క చెట్టు వద్దకి చేర్చారు వీళ్ళందరినీ. చేర్చి అక్కడ కార్తీక మాస పురాణ మహత్యాన్ని తెలిపారు వాళ్ళందరికీ కూడా. ఆ శిష్యులందరూ కూడా శ్రద్ధగా ఆలకించారు. ఇంతలో ఇక్కడ గమనించగలిగే విషయం ఒకటి జరిగింది. ఒక కిరాతకుడు, కిరాతకుడు అంటే ఒక దొంగ, అపహరించగలిగే అన్నిటినీ కూడా అపహరించగలగాలనే ఒక బుద్ధి కలిగిన ఒక వ్యక్తి దొంగ అక్కడికి వచ్చి పూజా ద్రవ్యాలన్నీ కూడా సంభారాలన్నింటినీ కూడా అపహరించేద్దామని అనుకున్నాడు. కానీ అతగాడు కూడా అక్కడ చేరుకుని ఒక్క నిమిషం కార్తీక పురాణాన్ని విన్నాడు. విన్న వెంటనే అతగాడికి జ్ఞానోదయం అయ్యి తనకి ఉన్నటువంటి దుర్బుద్ధి అనేది తొలగిపోయింది, చోరబుద్ధి అనేది తొలగింది. అతగాడు కూడా సావధానుడై తన జన్మ వృత్తాంతం అంతటినీ కూడా నెమరు వేసుకుని తేజోవంతమైన తత్వం కలిగి పరిపూర్ణ వ్యక్తిగా మారిపోయాడు. ఇంకా మారిపోయిన వెంటనే ఈ మూషికం కూడా ఎప్పుడైతే తన తండ్రి ఇచ్చిన శాపం ఉందో కదా, ఆ శాపం నుండి కార్తీక మాస మహత్యాన్నంతటినీ కూడా విని మూషికం కూడా తన జన్మరాహిత్యాన్ని పొంది తదేవ లగ్నంగా భగవంతుని యొక్క అనుగ్రహం పొందిన వెంటనే మానవ రూపాన్ని దర్శించగలిగింది. అందుకనే పురాణ పఠనం అనేది అత్యంత శ్రేయస్కరమైనది. సర్వదా కూడా మానవుడి యొక్క జీవనాన్నంతటినీ కూడా ముక్తి మార్గం వైపుగా నడిపించే శక్తి ఈ యొక్క పురాణమునకు ఉన్నది. పురాణము అంటే కేవలము మనం జరిగిపోయిన విషయాలు ఏదో మాట్లాడుకుంటాం, అక్కడ తెలిపే విషయాలన్నీ కూడా సాక్షాత్ దేవతలు చర్చించుకున్న విషయాల్ని మన ప్రాంగణం వద్ద వివరించుకుంటున్నాం. కార్తీక పురాణ మహత్యం అంటే నిజంగా చాలా శక్తివంతమైనది. అది ఈనాడు ఇంతటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పరిచారంటే నిజంగా బాలగణపతి స్వామి వారి కమిటీ సభ్యులందరినీ కూడా నేను ఈ పురాణం తెలుపుతున్నానంటే నా పొరుగు వాళ్ళు మరియు నా బంధుమిత్రులు అందరూ కూడా అభినందిస్తున్నారు. మీ గ్రామంలో ఇంతటి బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టారు, నిజంగా చాలా గొప్పవాళ్ళు వాళ్ళని చెప్పి అభినందిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన గ్రంథంలో ఉన్న విషయాలు మనం తెలుసుకోగలగాలి, ఈ విషయాలు మనం అందరికీ కూడా తెలియజెప్పగలగాలి. తెలియజెప్పాలంటే కూడా దానికి ఒక విధమైనటువంటి వేదిక, ఒక విధమైనటువంటి ఆచరణ, ఒక విధమైనటువంటి విధానాన్ని ఏర్పరచగలగాలి. అంతటి ఐక్యత అనేది మనకి ఇక్కడ కలిగిస్తూ ఉంది. సర్వదా కూడా వాళ్ళకి అభినందనీయులు. అందుకనే ఎప్పుడూ కూడా ఇటువంటి పురాణాలని మనం తేజోవంతకారకంగా నిర్వహిస్తూ సర్వదా కూడా ఉంటే జనులలో కూడా చైతన్యం అనేది వస్తూ ఉంటుంది. ఓహో, మన ధర్మంలో ఇంతటి విశేషాలు ఉన్నాయా, ఈనాడు జరుగుతున్న విషయాలు మనకి ఎప్పుడో ఈ పుస్తకాల్లో చెప్పారు కనుక నిజంగా వీటిని మనం చదవాలి, చదివి ఇందులో ఉన్న నీతిని మనం గ్రహించగలగాలి అంటూ మనం సర్వదా కూడా తెలుసుకోగలుగుతున్నాం. ఈనాడు కార్తీక పురాణ మహత్యం నందలి తెలుపుకున్న అధ్యాయంలో కూడా పురాణ కాలక్షేపం గురించి అత్యంత విశిష్టతగా కూడా తెలుపబడింది. మన ఈ పురాణం గురించి అందరికీ కూడా తెలియజెప్పండి. పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా వృద్ధులు అందరూ కూడా తెలియజెప్పండి. నేడు విచ్చేసిన పిల్లలందరూ కూడా మీ స్నేహితులకి అందరికీ కూడా తెలియజెప్పండి. 8 గంటలకి ఇచ్చట చేరుకోండి. 9 గంటల కల్లా మన కార్యక్రమం అనేది పూర్తవుతుంది. పూర్తయిన వెంటనే ఇక్కడ స్వామివారికి నివేదన గావించిన ప్రసాదాన్ని స్వీకరించి తత్కారణంగా తత్సమంగా ఫలితాన్ని అన్ని తీసుకుని మీ ఇంటికి చేరుకోండి. ఆ విధంగా పురాణ పఠనం ద్వారా వ్యక్తమయ్యే శ్రవణం నిజంగా ఆ రోజంతా కూడా మనకి ఎంతగానో ప్రశాంతంగా కలుగుతూ ఉంటుంది.